మన స్టేట్ గవర్నమెంట్ రాష్ట్రంలో ఉన్న వ్యాపార వర్గాలందరూ కూడా ఫిబ్రవరి ఎనిమిది లోపల కార్మిక లైసెన్స్ తీసుకోవాలి అని చెప్పి ఓ జీవో పాస్ చేసింది. కాబట్టి గుమస్తాలున్నా లేకపోయినా, చిన్న వ్యాపారం అయినా పెద్ద వ్యాపారం అయినా ఇండస్ట్రీ అయినా తప్పనిసరిగా రేపు ఇరవై తొమ్మిది లోపల ఆన్లైన్లో వ్యాపార వర్గాలు మొత్తం లైసెన్స్ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంతకుముందే అనేక మార్లు కార్మిక శాఖ లైసెన్స్ తీసుకోమని ప్రెస్ మీట్ పెట్టడం, ప్రెస్లో ఇవ్వటం జరిగింది. కాబట్టి అన్ని వ్యాపార సంస్థలు మన జిల్లాలో ఉన్నవాళ్ళు కానీ స్టేట్లో ఉన్నవాళ్ళు కానీ తప్పనిసరిగా కార్మిక లైసెన్స్ తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లా తీసుకోకపోతే ఇరవై తొమ్మిది తర్వాత వారు ఏమైనా ఇన్స్పెక్షన్ చేస్తే ఎక్కువ ఫినాల్టీ వేసే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి అవకాశం ఏదో వాళ్ళకి ఇవ్వకుండా మీరు తప్పనిసరిగా మీరు ఆన్లైన్లో మీ సంస్థల యొక్క లేబర్ లైసెన్స్ తీసుకోమని చెప్పి వ్యాపార వర్గాలకి అలాగే అసోసియేషన్ ప్రెసిడెంట్లకి అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది మీ మంచి కోసం చేసే ప్రకటన ప్రకటన కాబట్టి తప్పనిసరిగా మనందరం కూడా ఫినాల్టీ లేకుండా లేబర్ లైసెన్స్ తీసుకొని అటు ప్రభుత్వానికి ఇటు మీకు ఇబ్బంది లేకుండా పనిచేయాలని చెప్పి కూడా నేను వ్యాపార వర్గాలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ఈ విజ్ఞప్తిని మన్నించి మీ అందరూ మీ మీ మంచి కోసం తప్పనిసరిగా లేబర్ లైసెన్స్ తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
దీన్ని సహకరించడానికి మీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏమన్నా?
అదే దీనికి ఏమన్నా ఒక ఒకవేళ మీరేమన్నా ఛాంబర్ ఆఫ్ కామర్స్కి వచ్చి ఆన్లైన్లో ఎలా చేయాలో ఏమిటి అని చెప్పినా, లేకపోతే ఆన్లైన్లో చేయటం కోసం వాళ్ళు నివర్తించండి ఫోన్లు చెప్పమంటే వాళ్ళకి ఫోన్ చేసైనా మీకు చెప్పే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరైనా ఇబ్బందికరంగా ఉంటే ఛాంబర్ ఆఫ్ కామర్స్ని సంప్రదించిన ఈ మంత్ అంటే ఇరవై తొమ్మిది ఫిబ్రవరి ఎండింగ్ లోపల మీరు సంప్రదించగానే మీరు చేసుకోవడం చేసిన వల్ల మీకు లాభదాయకంగా ఉంటుందని మనం చేస్తూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంటు ఎప్పటి నుంచో ఉన్నటువంటి ల్యాండ్లైన్ టెలిఫోన్లకి సైబర్ చేస్తున్నాము, దాంట్లో పార్టిసిపేట్ చేస్తే మీ ఫోన్లు ఉంటాయి లేకపోతే ఉంచామని చెప్పి చెప్తా ఉన్నారు.
అది ఎప్పటి నుంచో బడుగు బలహీన వర్గాలు కానీ, చిన్న చిన్న వ్యాపార వర్గాలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి లేడీస్ కానీ అవసరం కోసం ల్యాండ్లైన్ బిగించుకుంటే సైబర్ పేరుతోటి నెలకు వంద రూపాయల బిల్లు పెంచి కట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మీరు చేస్తున్న దానివల్ల జీవితాంతం కూడా వంద కట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంటు ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ పరిస్థితిని మరి వంద రూపాయలు పెంచి సైబర్ పేరుతో ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. చిన్న చిన్న వాళ్ళు ఇబ్బంది పడతారు. స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ లేదంటే చిన్న వాళ్ళకి మేలు చేసేటటువంటి పరిస్థితిని ఆలోచించాలి. అప్పుడు ప్రశ్న చూస్తూ ఉంటాం, ఈ సంవత్సరం ఈ నెల ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ పెరుగుతుంది, ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ పెరుగుతుంది అని చెప్తూ ఉన్నారు. ఆ డబ్బులు ఎవరై? సామాన్య వాడు సామాన్య మానవుడు తినేటువంటి వస్తువుల మీద కట్టే డబ్బులే మీకు జిఎస్టీ కానీ ఇంకొక ట్యాక్స్ కానీ ఇంకో ట్యాక్స్ కానీ ఉంటుంది. రోడ్డు బాగున్నా వాస్తవం అయినప్పటికీ కూడా రోడ్ ట్యాక్స్ పేరుతోటి సెల్ఫోన్ మన అక్కడక్కడ పన్ను వసూలు చేయడం కోసం, రోడ్ ట్యాక్స్ వసూలు చేయడం కోసం మీరు అనేక చెక్ పోస్టులు పెట్టారు. కానీ ఎప్పుడో అయిపోయిన రోడ్డుకు కూడా ట్యాక్స్ వసూలు చేస్తూనే ఉన్నారు తప్ప ఎక్కడ తగ్గించిన పాపాన్ని పోలేదు, ఎక్కడ చెక్ పోస్ట్ ఎత్తేసిన పాపాన్ని పోలేదు. మళ్ళీ టెలిఫోన్ మీద నెలకు వంద రూపాయలు చొప్పున సామాన్య మానవులు వసూలు చేస్తూ ఉన్నారు. నిత్యావసర పెరిగి ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూస్తున్నప్పుడు ట్యాక్సులు తగ్గించి మానవుని ఆదుకోవడం నేర్చుకోవాల్సిన గవర్నమెంట్ లేని ట్యాక్సులు ఎక్కువ రావడం, వాళ్ళు ఇష్టం వచ్చిన పని చేయడం కోసం ఉపయోగిస్తున్నారు తప్ప బీదల యొక్క బాగోగులు కానీ వాళ్ళ జీవిత భృతిని కల్పించడం కానీ చేసే పరిస్థితి లేకపోవడం అనేది చాలా దారుణంగా ఉంది. ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఏడు లక్షలు చేశారు సంతోషం, ఇరవై తొమ్మిది రూపాయలు బియ్యం ఇస్తా ఉన్నారు సంతోషం. కానీ తక్కువ రేటుకి బియ్యం ఇచ్చామనుకోండి, మీరు కొంతమందికి ఇస్తే ఆ నష్టాన్ని పూడ్చడం కోసం మళ్ళీ సామాన్య వాడు మధ్యతరగతి పెద్దవాళ్ళ మీద ట్యాక్స్ చేసి ఎక్కువ రేటుకి అమ్మిందని వల్ల లాభం నష్టం దేశానికి. అదే మీరు ఇచ్చామని చెప్పి చెప్పేదానికంటే మొత్తం బియ్యం రేటే తగ్గే పరిస్థితి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. కాబట్టి.